ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు తెల్ల జిల్లేడు. చాలామంది మిత్రులు అడిగారు, గురువుగారు రాబోయే రవి పుష్యమి, గురు పుష్యమి ఈ గ్రహణ సమయంలో తెల్ల జిల్లేడు గురించి కూడా చెప్పండి అని చాలామంది అడిగారు. మీరు ఎవరైనా సరే మీ దగ్గరలో ఈ తెల్ల జిల్లేడు మొక్కలు ఉంటే, నదీ గర్భంలో కానీ పర్వత ప్రాంతాల్లో జనాలు తిరిగిన ప్రదేశాల్లో ఉంటే ఈ చెట్టుకున్న ఉత్తరం వైపు వేరు చిన్న మొక్కనైనా సరే తెచ్చుకోండి. అది కూడా ముందు రోజున నీరు పోసి నిమంత్రణ చెప్పి చక్కగా మీరు ఇంటికి తెచ్చుకోండి. అంటే ఆ రెండో రోజు వెళ్ళి మీరు తెచ్చుకోండి. ఆ వేరుని చక్కగా అరగతీసి మీరు బొట్టుగా గంధంలాగా చేసి ప్రతిరోజు బొట్టుగా పెట్టుకోండి. జాతకరీత్యా మీకు సూర్యబలం తక్కువగా ఉన్నా, అలాగే తాంత్రికమైన ఇబ్బందులు మీరు పడుతూ ఉన్నా, మంత్ర ప్రయోగాలతో బాధపడుతూ ఉన్నా, అలాంటి ప్రయోగాల నుంచి కూడా రక్షణ కలుగుతుంది. అలాగే మీకు ఐశ్వర్యంగా కూడా కలిసి వస్తుంది. ముఖ్యంగా అలా పెద్ద చెట్లు అనుకోండి, మామూలుగా మనం గణపతి ఉంటాడు, గణపతి స్వరూపంగా ఆ రూట్ తీసుకోవచ్చు. కానీ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, చిన్న మొక్కల దగ్గర ఇలా వేరు తీసుకుని ఉత్తరం వైపు కానీ లేదా తూర్పు వైపున వేరు మాత్రమే తీసుకోవాలి. అంతేగాని మిగతా వేరు తీసుకోవడం వల్ల ఎలాంటి ఫలితం ఉండదు. అది కూడా మీరు చేయవలసింది ఎప్పుడంటే సూర్యోదయం అవుతున్న సమయంలో, అంటే ఉదయం ఆరు గంటల దగ్గర నుండి ఏడున్నర లోపు మాత్రమే చేయాలి. అది కూడా ఆ సమయంలో మాత్రమే. ఈ చెట్టుకు విశేషమైన శక్తి ఉంటుంది. నమస్కారం చేసుకోండి. ఇందులో కూడా యక్షిణి శక్తి ఉంటుంది. ఆ శక్తిని కూడా మనం గౌరవించాలి. కాబట్టి పర్మిషన్ తీసుకోండి. పర్మిషన్ తీసుకొని ఈ చిన్న ప్రయోగం చేయండి. ఆ గంధం పెట్టుకోవడం వల్ల మీకు విశేషమైన యోగం, ధనయోగము, ఆరోగ్యము, అంటే అలాగే ఆకర్షణ, ఇవన్నీ కూడా కలుగుతాయి. చాలా వీడియోలు నేను చెప్పాను, మీరు ఆ వీడియో లింకులు కూడా మన వీడియోలో ఉన్నాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.